Hi, hello friends, welcome to my channel rijju single queen. ఈ రోజు వచ్చేసి మనం ఓల్డ్ సూక్ లో ఉన్న స్పెషల్స్ కానీ, అలాగే ఇక్కడ ఏమేమి ఉన్నాయి అనేది ఒక స్పెషల్ వ్లాగ్ అయితే నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే ఇక్కడ లొకేషన్ కూడా చూపిస్తాను, చూడండి. అలాగే మన ఇండియా వాళ్ళకి వచ్చేసి ఇక్కడ బిగ్సీ హైపర్ మార్కెట్ అని మన తెలుగు వాళ్ళది అనమాట. సో దీంట్లో వచ్చేసి మనకు నచ్చిన ఫుడ్ కానీ, అలాగే వెజిటేబుల్స్ కానీ ఏదైనా కూడా బెస్ట్ ఆఫర్స్ లో అయితే ఉంటాయి. అలాగే ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి, రండి చూద్దాం. చిన్నప్పుడు తిన్న ఐస్ క్రీమ్స్ భలే ఉన్నాయి, పుల్ల ఐస్ క్రీమ్స్. మీరు కూడా ఇక్కడ టేస్ట్ చేశారా చెప్పండి. అలాగే వచ్చేసి ఇదంతా మనకి ఫుడ్ కోర్ట్ టైప్ అన్నమాట. ఓకే, ఇదంతా ఫుడ్ కోర్ట్ టైప్. మన ఇండియాలో ఫుడ్ కోర్ట్ లో ఎలా ఫుడ్ అయితే ఇష్టపడతామో వెరైటీస్. అలాగే ఇక్కడికి వచ్చేసి మనకి పిజ్జా హట్ కానీ, అంటే అదర్ ఫుడ్స్ అవుట్ సైడ్స్ ఎక్కువ తింటారు కాబట్టి, సో అది కూడా పిజ్జా హట్ కానీ, ఇక్కడికి వచ్చేసి ఆల్రెడీ మీకు ఫుడ్ కోర్ట్ అని చెప్పాను కదా. కానీ లొకేషన్ అయితే చాలా ఎక్సలెంట్ లెవెల్లో అయితే ఉంటుంది. వాటర్ ఫాల్స్ కానీ, ఇక్కడ మనం ఇష్టపడే ఫుడ్ అంటే కువైట్ లో ఇక్కడ ఉన్న మనకి కల్చర్ కి కొంతమంది ఎక్కువగా షోర్మాల్ టైప్ కానీ, స్పైసెస్ టైప్ కానీ ఎక్కువ అయితే ఇష్టపడతా ఉంటాం. సో ఇక్కడ మన ఓల్డ్ సూక్ లో అయితే ప్రతి ఒక్కటి అయితే దొరుకుతుంది అనమాట. అలాగే ఇప్పుడు మనకి చలికాలం కాబట్టి స్వెటర్స్ అన్నమాట. అంటే ఎక్కువ మాల్స్ లో ఇష్టపడని వాళ్ళకి, అంటే మాల్స్ లో అంటే కొంచెం హై రేంజ్ లో ఉంటాయి కాబట్టి ఇది మన ఊరు జాతర టైప్ అన్నమాట, ప్రతిదీ దొరుకుతాయి. వచ్చేసి చిన్న చిన్న షాపులు అన్నమాట. మనకి రోడ్ సైడ్ లో ఎలా అయితే మన ఇండియాలో అయితే చూస్తామో, సో అలాంటి షాప్స్ అన్నమాట. ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్ కానీ, ప్రతి ఒక్క ఐటమ్స్ క్రీమ్స్ దగ్గర నుంచి కూడా అన్ని. అలా ఫుడ్ కోర్ట్ అని చెప్పాను కదా, ఇక్కడ నా బ్యాక్గ్రౌండ్ లో కనిపిస్తున్న మొత్తం అన్నమాట ఫుడ్ ఓన్లీ, ఫుడ్ లవర్స్ అన్నమాట. ఎక్కువగా నా టైపు తినేసి లావ్ అయిపోయింది. అలాగే మరిన్ని ఎంటర్టైన్మెంట్స్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, rijju single queen YouTube channel. Entertainment, comedy వేరే లెవెల్. అలాగే rijju single queen YouTube ఛానల్లో వచ్చేసి ఒక టిక్ టాక్ సెలబ్రిటీ, అలాగే యూట్యూబర్, నా బెస్ట్ ఫ్రెండ్, అలాగే షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తారండి. సో ఆయన మాటల్లో విందాము మన ఛానల్ సపోర్ట్ ఎలా ఉంటుందో.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు.
నా గురించి చెప్పేది ఎంతసేపు? ఓకే. సో గైస్, మీకు ఎప్పుడు మీకు కామెడీ వీడియోస్ కావచ్చు, ప్లస్ మోటివేషన్ వీడియోస్ కావాలంటే ఎంటర్టైన్మెంట్ అనేది పక్కా అన్నమాట మన rijju single queen YouTube ఛానల్లో. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Thank you.